Hi friends, welcome to Blessy Bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు ఏపీ ప్రభుత్వం తీపి కబురు తీసుకువచ్చింది. వారి కోసం మరొక కొత్త పథకాన్ని అమలు చేయబోతున్నారు. దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. ఆ పథకం ఏంటి, ఆ పథకం ద్వారా డ్వాక్రా మహిళలు ఎలా లబ్ధి పొందుతున్నారు, పూర్తి వివరాలు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళల పిల్లల చదువు కోసం భరోసా కల్పించేందుకు కూటమి ప్రభుత్వం మరొక సంచలన నిర్ణయం తీసుకుంది. ఈ దిశగా అయితే అడుగులు వేస్తోంది. డ్వాక్రా మహిళల పిల్లల చదువుల కోసం కొత్త పథకాన్ని అమలు చేయనున్నట్లు సమాచారం. గ్రామీణ పేదరిక నిర్మూలన సొసైటీ సెర్ప్ పరిధిలోని స్త్రీనిధి బ్యాంకు ద్వారా పదివేల నుంచి లక్ష వరకు నాలుగు శాతం వడ్డీకే రుణాలు అందించనున్నారు. అంటే మనకు ముప్పై ఐదు పైసల వడ్డీ అయితే పడుతుంది. గవర్నమెంట్, ప్రైవేటు విద్యా సంస్థల్లో కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థుల తల్లులకు ఇది వర్తిస్తుంది. తీసుకున్న మొత్తాన్ని గరిష్టంగా ముప్పై ఆరు నెలల వరకు చెల్లించే అవకాశం ఉన్నట్లు సమాచారం. ఈ పథకానికి సంబంధించి పూర్తి వివరాలను కూటమి ప్రభుత్వం త్వరలోనే తెలియజేయనుంది. పిల్లలను చదివించడానికి డబ్బులు లేక బయట నుంచి ఎక్కువ వడ్డీలకు తెచ్చి చాలామంది తల్లిదండ్రులు అప్పుల పాలవుతున్నారు. ఇది గుర్తించిన రాష్ట్ర ప్రభుత్వం వారికి అండగా నిలిచేందుకు మరో పథకాన్ని అమలు చేసేందుకు నిర్ణయం తీసుకుంది. ఈ పథకానికి ఎన్టీఆర్ విద్యా సంకల్పంగా నామకరణం చేస్తూ అధికారులు ప్రభుత్వానికి నివేదిక అందించారు. సీఎం చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా ఈ పథకం త్వరలోనే అమల్లోకి రానుంది. పథకానికి సంబంధించిన పూర్తి మార్గదర్శకాలను రూపొందించడానికి అధికారులు కసరత్తు చేస్తున్నారు. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనకు ఏం చెప్తున్నారు అంటే గనక మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా సంఘాల మహిళలు ఎవరైతే ఉన్నారో ఆ డ్వాక్రా మహిళల పిల్లలు ఉంటారు కదండి, వారి యొక్క భవిష్యత్తు కోసం, వారి యొక్క చదువు కోసం ఈ యొక్క ఎన్టీఆర్ విద్యా సంకల్పం అనే పథకాన్ని మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు తీసుకురాబోతున్నారు. అయితే గ్రామీణ పేదరిక నిర్మూలన సొసైటీ సెర్ప్ పరిధిలో ఉన్నటువంటి స్త్రీనిధి బ్యాంకు ద్వారా మనకు పదివేల నుంచి లక్ష రూపాయలు అయితే ఇస్తున్నారు. నాలుగు శాతం వడ్డీకే ఇస్తున్నారు. ముప్పై ఐదు పైసలు మాత్రమే మనకు వడ్డీ అయితే పడుతుంది. గతంలో చూసుకున్నట్లయితే మనకు ఒక పదివేల రూపాయలు అయితే ఇచ్చేవాళ్ళు, ఒక పదివేలను నలుగురిని షేర్ చేసుకునేవాళ్ళు. సో నలభై వేల రూపాయలు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడైతే మనకు లక్ష రూపాయల వరకు ఇస్తామని చెప్పనేసి చెబుతున్నారు. గవర్నమెంట్, ప్రైవేట్ విద్యా సంస్థల్లో ఎల్కేజీ నుంచి పీజీ చదువుకునే విద్యార్థుల తల్లులు ఇది వర్తిస్తుందని చెబుతున్నారు. సో ఎవరైతే విద్యార్థులు స్కూల్లో పిల్లల్ని జాయిన్ చేసి ఉంటారో మహిళలు, డ్వాక్రా మహిళలు, వారికైతే వర్తిస్తుందండి. ఎల్కేజీ నుంచి పీజీ చదువుకునే విద్యార్థుల వరకు ఈ పథకం వర్తింపచేస్తాము, వారి తల్లులు అర్హులు అని చెబుతున్నారు. సో మనం ఈ మొత్తాన్ని గరిష్టంగా ముప్పై ఆరు నెలల వరకు చెల్లిస్తామండి. సో మనము ఒక లక్ష రూపాయలు తీసుకున్నట్లయితే కనుక ముప్పై ఆరు నెలల పాటుగా ముప్పై ఐదు పైసల వడ్డీకే మనకు చెల్లించడం జరుగుతుంది. ఈ పథకానికి సంబంధించిన పూర్తి సమాచారం కూడా మనకు ప్రభుత్వం త్వరలోనే తెలియజేయబోతుంది. పిల్లల్ని చదివించడానికి డబ్బులు లేక ఇబ్బందులు పడుతున్నటువంటి వారు బయట నుంచి ఎక్కువ వడ్డీకి తీసుకొని వచ్చుకొని మనకు చూసుకున్నట్లయితే దాదాపుగా వెయ్యి రూపాయలకి పది రూపాయలు, ఇరవై రూపాయల వడ్డీ కూడా తీసుకుంటున్నారండి. అంత కడుతున్నారు ఈ మధ్యకాలంలో. సో అందుకని మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు ముప్పై ఐదు పైసల వడ్డీకే పిల్లలకు డబ్బులు అయితే బ్యాంకుల నుంచి ఇచ్చేందుకు డ్వాక్రా మహిళలకు ఇదొక గొప్ప అవకాశంగానే చెప్పుకోవచ్చు. సో ఈ పథకం పేరు ఎన్టీఆర్ విద్యా సంకల్పంగా అయితే మన యొక్క ప్రభుత్వం వారు తీసుకురావడం జరిగింది. సో ఈ పథకాన్ని త్వరలోనే అమలు చేయబోతున్నట్లు, ఈ పథకానికి సంబంధించి పూర్తి మార్గదర్శకాలు కూడా విడుదల చేసేందుకు ఏపీ అధికారులు ఎవరైతే ఉన్నారో వారైతే పూర్తిగా కసరత్తు చేస్తున్నట్లుగా తెలుస్తుంది. సో ఈ మధ్యకాలంలో మనకు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక చంద్రబాబు నాయుడు గారు డ్వాక్రా మహిళలకు సంబంధించి అనేక పథకాలు అయితే తీసుకువస్తూ ఉన్నారండి. సో అనేక లోన్స్కి సంబంధించి, అనేక యాప్లకు సంబంధించి కసరత్తు అయితే చేస్తున్నారు. సో డ్వాక్రా మహిళల యొక్క భవిష్యత్తు కోసం, వారి యొక్క కుటుంబాల భవిష్యత్తు కోసం ఏపీ ప్రభుత్వం వారు ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ పథకానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు కూడా మనకు త్వరలోనే విడుదల చేస్తారు. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.